మూలకున్న ముసలవ్వ మూడు సొల్ల పిండి బుక్కెరా రాయుడా, మూడు సొల్ల పిండి బుక్కెరా ముసలవ్వ. రాయుడు కొండల రాయుడే రాయుడు. రాయుడు కొండల రాయుడే రాయుడు. అల్ల కుడి కాలు పులి మచ్చరా రాయుడికే, కుడి కాలు పులి మచ్చరా రాయుడు. ఎడమ కాలు ఎల్లమ్మ గీరరా రాయుడు. ఎడమ కాలు ఎల్లమ్మ గీరరా రాయుడికి. నుట్న చింతన ముంది చాటిల రాముడు ఉండు, పిల్లగడు కొండల రాయుడు, మునగడు కొండల రాయుడు, ఎక్కలేవు తక్కలేవు రా రాయుడు.
ఏమైందన్న, పాలలో నీళ్ళు కలిపి వచ్చింది?
ఏ నీళ్ళు కలిపిండే? బర్రె ఇచ్చింది, నేను ఇంటికి వచ్చిన.
ఏ బాగా పలచగా ఉన్నాయి అన్న పాలు.
పలసగా ఉంటే ఏర్పడాయా?
డిగ్రీ ఎత్తున్నా, అందుకే డిగ్రీ వేసేది అందుకు. అన్న, 10 డిగ్రీ వస్తలేదు, నీళ్ళు పోసినావా అన్న ఇలా?
నీళ్ళు పోయలేదే, నీళ్ళు ఎందుకు వస్తానే? నాకు తెలియదా?
కనిపిస్తలేవా అన్న? పాలు చూస్తేనే పలసగా కొడుతున్నాయి, చూడు ఒకసారి.
ఏడ పలసగా కనిపిస్తుంది? బర్రె ఇచ్చింది, గట్ల ఇచ్చింది, నేను మిడికి వచ్చిన.
చూడన్న, ప్యాట్ కొట్టి చూపిస్తా నీకు. నీళ్ళు ఖచ్చితంగా పోసినవి ఇలా. నేను ఇవాళ ఒక్కనాడు, ఇవాళ రెండొద్దులు కాదు, 20 ఏళ్ళ సేవట్టిన పని. నువ్వు నీళ్ళు పోసిన నీళ్ళ పాలు మంచి పాలు ఏర్పాటు చేయను నేను. చూడు, ప్యాట్ చూడు, మూడారు వచ్చింది. బర్రె పాలు ఏమన్నా మూడారు వస్తుందా అని ప్యాటు?
అంటే వాళ్ళు పోతలేరా నీళ్ళు?
పోలంటే?
అంటే నేను కొత్తగా పోతున్నా నీళ్ళు ఏమన్నా?
ఎవ్వరు పోసుకొచ్చిన నేను పాలు తీసుకోను. డిగ్రీ వేసి ప్యాట కొట్టి, ప్యాట వెనికే డిగ్రీ ఎంత రావాలన్నది చూసే చెప్పి పాలు తీసుకుంటా.
మీరు పోతే మీరు అట్లే డిగ్రీ ఒకటే తీసుకుంటారా పాలు మీర మీరు?
ఎవ్వలైనా నాకు పాలు పలసగా కనిపిస్తున్నా కానీ పలసగా వచ్చిందని డిగ్రీ వేసిన.
ఏందన్నా గిట్ల చేస్తావా నువ్వు?
ఏ నీళ్ళు ఏడ పోసిండ్రే?
అరే చూడే, పాలే నీళ్ళ లెక్కు, ఇవి పాల లెక్కున్నాయి అని ఏమన్నా?
అన్ని,
ఇక గట్ల చేస్తారా అన్న తిరుపతి అన్న నువ్వు కూడా.
బట్ పాలు
ఏ, నీ పాలు ఇప్పుడు ఏం చేస్తావు? పోయి పోసుకోవాలి.
ఏ పోసుకోను, నీళ్ళు కలిసిన పాలు ఇక్కడ నడవనే నడవయి. నువ్వు ఎన్ని చెప్పినా అని.
అంటే అందరు మర కొడుతున్నావు నువ్వు?
అన్న, నీకు ఒకటి తెలుసా?
కాదు, అందరు మర కొడుతున్నావు నువ్వు?
నాలుగు ఊర్లో వస్తారు ఇక్కడికి పాలు తీసుకోపోను. మేము నీళ్ళు కలిసిన పాలల్లో కొత్త వస్తారా? నీళ్ళు కలుపుకొచ్చిన వాళ్ళే మర్రగొట్టుడే తప్పది.
నువ్వు నాకు గవ్వని చెప్పకే, నాకు అవసరం లేదు, పోసుకో పాలు.
ఏ పోసుకోనన్న, ఇటు తీసుకపోడే.
ఆ? అంటే అందరు నువ్వు అందరు మర ఇట్లే చేస్తావా?
అందరు ఎవ్వరన్నా కానీ నీళ్ళు పోసుకొచ్చిన పాలు తీసుకో.
కోపానికి రాక, చిన్న చిన్న.
నడవదన్నా.
నువ్వు ఆగు. ఏ కాదు, నువ్వు మీటింగ్ అయిపోయి మీ సంగతి చెప్తాను. మీ సంగతి మీ సంగతి చెప్తాను. ఏ బాగా బరాబర్ ఇగో, ఇటు తక్కువ మంది ఇట్లే చేస్తారు వీళ్ళు. వీళ్ళకు బాగా అదైతే అలసి అయిపోతుంది.
నిజం చెప్పు, నీళ్ళు పోయలేను.
ఆ?
నీళ్ళు పోయలేను.
పోసినా కొనండి.
మరి నేను అదే చెప్తున్నా కదా, నీళ్ళు పోసిన పాలు నడవయి.
ఆ?
నీళ్ళు పోసిన పాలు నడవయి.
అంటే మీరు బరాబర్ చేస్తారా? మీరు తెచ్చిన వరకు పిల్లలు పని చేస్తే అందరూ బరాబర్ చేస్తారా?
బరాబరే, ఎవ్వరు నీళ్ళు పోసుకొచ్చినా కానీ అలా పాలు తీసుకోను.
ఆ, మీ మీటింగ్ మీ సంగతి చెప్తా అని.
చెప్పు.
ఆ, మీరు మా కింద పోతారు, మీ కింద పోతారు తెలుసా?
మీటింగ్ నాడు
మీరు మా కింద పోతారే?
బతుకుడు గురించి విడిచిపెట్టు. మేము సేవ చేస్తున్నాం, పని చేస్తున్నాం. వినొచ్చిందా? బతుకుడు ముచ్చట కాదు ఇక్కడ.
ఆ, సరే, మీరు మీటింగ్ హౌస్ కొడితే మీ సంగతి.
బతికే
కాదు, చిన్న పాలు నీళ్ళు పోసినాక నువ్వు మర కొడుతున్నావు. ఈ మందిలో నన్ను?
బతికే ముచ్చట మాట్లాడుతున్నావు. 200 మంది పాలు పోస్తూ 200 మందికి ఉపాధి దొరుకుతుంది.
ఆ.
ఇది లేకపోతే ఎట్లా ఉంది?
సరే తీ.
నీళ్ళు పోసుకొచ్చిన అరే, మాట్లాడుకో, నువ్వు.
నేను మీటింగ్ లో మాట్లాడితే మీ సంగతి, మీ సంగతి చెప్తాను. ఆ, చెప్తా పోరి, చెప్తా పోరి.
ఏం ఎత్తున్నావురా?
ఏముంది, గిదే ఫోన్ వత్తు.
వత్తు. మరో ముచ్చటుంది అడగన్నారా?
చెప్పే, ఏం ముచ్చట్ను?
అరే ఏం లేదురా, కొత్తగా నేను పాల కేంద్రం స్టార్ట్ చేస్తా అనుకుంటున్నా, నడుతుందారా?
ఏ నీతోనైతే కాదే అది. అది మంది మోక కావాలి, నీతోని కాదు. నువ్వు ఒక్కనివి ఏం చేస్తావే?
అరే నేను చేస్తారా, నా మీద నమ్మకం ఉందిరా. ఎందుకురా నువ్వు సపోర్ట్ చేయడానికి ఇట్లా చేస్తావు?
అన్న అద్దన్న, లాస్ అయితే వాటి ఎందుకు పెట్టుకొని బాధపడతావు మళ్ళా?
అరే నువ్వు పెద్ద లంగవరా, ఆ కేంద్రం లాస్ అయిద్దని అందులో మీ వాళ్ళు ఉన్నారని ఇట్లా అంటున్నావు కదా, నిన్ను నమ్ముకోవద్దురా. ఏదో సలహా చెప్తున్నా అడిగితే నువ్వు ఇట్లా చెప్తున్నావు ఏంద్రా?
అద్దన్న, సప్పుడే కూకే, మా వాళ్ళు ఉన్నారని కాదే, నువ్వు లాస్ అవుతావని చెప్తున్నా నేను, అవి నీకు తెలియదు.
నాకు మా తెలిస్తే ఎట్లా రన్ చేయను అన్నది.
అన్న, అందులో పర్మిషన్లు బాగుంటాయి, పర్మిషన్లు తీసుకోవాలి, అవి నీకు తెలియదే, నువ్వు సప్పుడే కూకే.
ఏ గేనికి పర్మిషన్ ఉంటాయారా? ఎవరన్నా నీకు చెప్పింది? నువ్వు అవన్నీ అడుగు నాకు తీ, నాకు మా తెలుసు కావని. ఏదో అడుగుతాను సపోర్ట్ చేస్తాను చూస్తే నువ్వు ఆ కేంద్రం లాస్ అయితే నువ్వు చేస్తున్నావు ఇవన్నీ కథలు, నాకు మా ఏర్పడుద్ది. అడిగి పాప అయిపోయింది నేను.
సరే సరే, పెట్టుకోపో, నీ సుఖం నువ్వు గుర్తుపో.
అరే తిరుపతన్న వస్తుండ్రా, తిరుపతన్న ఇట్రా.
ఏమైందిరా?
నాకు గంత కోపంగా పోవడుతుంది.
ఏం చేయమంటావురా, నా బాధ నాకుంది, మీ బాధ మీకుంది.
అన్నా, నీకే బారే గట్టిగా మెత్తగా పండక.
అరే నా బాధ ఎవరికి చెప్పుకోవాలి నేను? మొన్న రాత్రి నా భార్య పాలు పిండింది, గిన్నె నీళ్ళు పోసిందిరా, కేంద్రం కట్టుకుని పోయినా, వాడు నన్ను 10 మంది ఇజ్జత్ తీసిరా బాయ్, నా తలకాయ కొట్టేసినట్టు అయింది పో.
నువ్వు పాలల్లో నీళ్ళు కలుపుడు తప్పు కాదా?
అరే తప్పు ఎవరైనా చేస్తారా? ఫస్ట్ ఫస్ట్ తిడతారా, ఒకసారి చూడాలి తర్వాత తిట్టాలి. అరే ఆ నీళ్ళు నేను పోయలేదురా, వదిన పోసిందిరా మళ్ళీ అవి, అది నాకు తెలియదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు మరి?
అరే అందుకే నాకు మంచిగా అనిపిస్తుందిరా, నేను పాల కేంద్రం ఓపెన్ చేస్తే ఇంకోటి.
ఏంది పాల కేంద్రం ఓపెన్ చేస్తావా? గవన్నీ మనకెందుకే పెద్ద పెద్దవి, అప్పుడేంటి ఊకో.
అరే మీరు ఎన్నైనా చెప్పుర్రా, ఒకసారి నా మనసు కట్టిందంటే నేను విడిచిపెట్టా, ఇక గంతే. ఇంకా
సరే, నీకు మనసులో బాగా తట్టింది, పాల కేంద్రం పెడతా అంటూ పెట్టుకో కానీ మరి ఇప్పుడు ఎటు పోతున్నావు?
ఇంకా ఒక వర్కర్ కావాలా నాకు పాల కేంద్రాలకు, నెలకు 4000 మా ఇస్తా. అత్తారా ఎవరన్నా? మీ దగ్గర ఉన్నారా ఎవరన్నా?
నెలకు 4000 ఇస్తావా? ఇప్పుడు మాకు ఎట్లా ఎండాకాలం సెలవులేగా, మేము వస్తాం పా.
నన్ను పాల కేంద్రం ఓపెన్ చేయాలంటున్నావు, నీ దగ్గర కొట్టే మిషన్, పేడ వచ్చే మిషన్ అవి ఉన్నాయా? కొత్తలు ఉన్నాయా నీ దగ్గర మరి?
అరే నీకు దిమాక్ లేదురా కొద్దిగా కూడా నీకు. నువ్వు ఏం మనిషి ఉన్నావురా? నాకు దిమాక్ ఉందిరా. నేను ఎట్ట కొలుతా తెలుసారా? థమ్స్అప్ డబ్బా ఉంది 1 లీటర్ది, పట్టి కొలుతా, 2 లీటర్ డబ్బా కూడా ఉంటుంది, కొలుచుకున్నా పోతా అయిపోయా.
పాలంటే కొలుసుకుంటూ వస్తావు, మరి ప్యాట్ ఎట్లా కొడతావే మిషన్ లేనిది?
అరే సపోజ్ ఏమైనా పాలు వచ్చారు అనుకో, నిన్న ప్యాట తెచ్చినా అడుగుతా, ఐస్తున్నారు నీ ఆరుస్తున్నారు అత్త, అడిగే ఖుషి అవుతారు కారాడు.
వాళ్ళు ఇట్లా అయితే నీకు లాభం ఏడొస్తాయి, లాసే కానీ.
లాస్ అయినా మంచిదేరా, నీ షరతు దిగినా షరతు అంటే షరతే, లాభం లేకుండా మంచిది నాకు.
సరేనే, నీ ఇష్టం. మరి ఎప్పుడు ఓపెన్ చేస్తున్నావు?
అరే ఎప్పుడేందిరా, అప్పుడు సాయంత్రం ఓపెన్ చేసుడే. అయితే నా దుకాణంకు నా పేరు ఒక బుక్ పట్టుకరా, నేను పోసిన వచ్చి నువ్వు రాయాలి అందులో, అర్థమైందా? అరే మనిగా, ఆడ పాలకి డబ్బులు వస్తాయి కదా, ఆ డబ్బులు మొత్తం కడిగి పెట్టాలి నువ్వు. అరే నువ్వు మొత్తం మెయింటైన్ చూసుకోవాలి అక్కడ. రసులుగా నీది పెద్ద పంట. అరే మన కస్టమర్ మొత్తం పాలు వేస్తారు కదా, ఆ పాల డబ్బులు మొత్తం కడిగి మనందరికీ ఫ్రీ మనం కడిగిచ్చుడు. మన కస్టమర్ని కాపాడుకున్నాం అనుకో, మంది ఎక్కువ వస్తారా మనకు, సరేనా?
మరి ఆ డబ్బాలు దొరికినాయా? లీటర్, 2 లీటర్లు.
అరే నేను పట్టుకొత్తరా గమేంద్ర, పట్టణ తాయినే ఉంటాయి ఆడని.
మనం అందరికి ఎట్లా తెలవాలి పాల కేంద్రం పెట్టామని?
అరే నువ్వు చెప్పురా ధనుష.
సరే అయితే నేను చెప్పి వస్తుంది.
సరే నేను పోతున్నా. మా పాల ఏ కేంద్రం పోతున్నావు?
ఇక ఎన్ని కేంద్రాలు ఉన్నాయి మనలే?
కేంద్రం రూపాయి ఎత్తున్నా మన దానిలో పోయి రేపడుతుంది.
ఏంది, పాల కేంద్రం ఓపెన్ చేస్తున్నావా? ఎప్పటి నుంచి?
పొద్దుకి రూపాయి ఎత్తున్నా మా మన దానిలో పోయి. అయితే ఎన్ని లీటర్ అవుతావు నువ్వు?
5 లీటర్ అవుతున్నామా?
మరి ప్యాట తత్తుంది?
5 వస్తుందా?
5 వస్తుందా? నీ అమ్మ నా కేంద్రం 6 0 కొట్టి పో నువ్వు రా.
సరేమా.
అయితే కానీ ఆ కేంద్రం ఎన్ని రోజులకి ఇస్తారు పైసలు నీకు?
15 రోజులకి ఇచ్చే పైసలు 20 రోజులకి ఇస్తున్నా.
నీ అమ్మ, నేను 10 రోజులు ఇస్తా పో, నీకు ఎందుకు బా?
సరే ఓకేమా, నేను నీ కేంద్రం అవుతామా.
ఇంకెళ్ళకన్నా చెప్పు అవసరం ఉంటే.
ఏ చెప్తామా.
రైతులు అందరూ బతకాలి.
ఏ బతకాలి.
సరే పో.
నువ్వు అట్లా కాదే, నాకు ఉరిచ్చుడు అంటే ఇష్టం కాదు, నన్ను ఉరిచ్చుడు అంటే నాకు ఇష్టం తెలుసా? నువ్వు ఆగే, మా ఆయన వస్తుంది కొద్దిగా ఆట ఆడుకుంటా. అయినే
ఆ,
ఏం సంగతి, పాల కేంద్రం పెడుతున్నాడగా?
పాల కేంద్రమా? ఏ లేదు పిల్లగా, ఎవరన్నారు?
అన్న ఊరంతా మీటింగ్ పెట్టనే పెట్టి ఇలా పొద్దుగాల నీకు ఎలా?
మీటింగ్ పెట్టిండా? ఏమో పిల్లగా, మరి నాకైతే చెప్పలేదు.
ఇంకేంది అదనే ఇల్లంతా లచ్చలతో మార్చుడే ఇక. రోజు పాలు తాగుతారు వచ్చుకా? ఏ గిలాసులు వేసినా పాలు, ఏ చెంబులు వేసినా పాలే వచ్చుకా? ఏ అయినా నాకు ఎలా, నువ్వు బిజినెస్ అంటే ముందుంటావు, నువ్వు ఎనుకున్నావాట అన్నాను ముందు నడిపిస్తున్నావు, నాకు తెలిసేది చెప్పక అయితే అది రేపు నుంచి వంట కూడా పాలతో వేసుకోరు ఇక. మరి ఏమైతుంది?
నాకు తెలియదు పిల్లగా, నీకు ఒక్కనికే చెప్పిండా లేకపోతే అందరికి ఇట్నే చెప్పిండా?
అయితే అదే నేను చెప్పకపోతే చెప్పవు కానీ ఇంకా రోజుకింత గడ్డల పెరిగైతే పంపి కొద్దిగా పుణ్యం ఉంటుంది నీకు.
ఏ లేదు పిల్లగా, పెడితే నీకు చెప్పకపోదుమా, నిన్ను విలవకపోదుమా, నువ్వే వచ్చి రిబ్బన్ కట్ చేద్దువు తీ అంతలావైతే.
ఏ అదినే రిబ్బన్ నేను కట్టేస్తే మంచిగా అన్న కట్టేస్తాడు కానీ ఇక గిటు అదినే పాల కింద పెట్టినా కొద్దిగా పాలు పెరుగు తక్కువ అయినావు, ఇవరకు నిగనిగా అయినావు, ఇంకో నిగనిగా అయినావు అనుకో అన్న నేను మెచ్చాడు.
ఏముండు నీ తల పండువాలుగా అన్ని గిసొంటి చెడగొట్టి మాటలు మాట్లాడుతావు.
ఉండు, నేను అన్నని అడుగుతా మరేందో ఈ కథ.
ఇగో అదినే కొద్దిగా పాలు కొద్దిగా చిక్కటి పంపు, మీ చెల్లె కొద్దిగా కుంకుమ పోయి సాగిపియాలి.
కానీ సిగ్గు లేదు మానం లేదు నీకు.
అదే మీ చెల్లె కొద్దిగా కుంకుమ అంటే పానం పెట్టుకుంటుంది అదినే.
నువ్వు ఊళ్ళో ఏం రాయకేం చేద్దాం అనుకుంటాను?
ఎవడు చెప్తున్నా రాజకీయం?
పైసలు బాగా ఉరుకులాడతానయా?
నేను ఎప్పుడు చేసినా ఇక్కడ రాజకీయం చేసిన.
కా తోపొంటి వంగ నీ గురించి బాగానే మాట్లాడతారు కదా, ఇల్లుని ఏం చేద్దాం అనుకుంటాను?
ఏం మాట్లాడుతున్నావే? ఇల్లు నేనేం చేస్తా? నేను అర్థం అర్థం నేను మాట్లాడేది.
ఏమంది పిల్ల, ఇల్లు నుస్తావు అమ్ముస్తావు అంటున్నావు, ఏం చేసినాడు?
అయ్యో బావా, నీకు తెలియదా, నీ తమ్ముడు రాయకీయం చేయబోతాండు కదా.
ఏమైంది? ఏం అంకచంగా మాట్లాడుతున్నావు? ఏమంటే సీదా మాట్లాడు.
సీదా మాట్లాడాలా? నీకు పాల కేంద్రం మీద ఏం సోకు? అందరితోటి మీటింగులు పెట్టి చెప్తానట నేను పాల కేంద్రం పెడతా అని. బాగా సంపాదిస్తావా అలా?
అవును బరాబరి పెడతా. మన రాత్రి పాలు నుంచి దేవన్నా తెలుసా నీకు? ఇప్పుడు కలిపి ఇంకిన నీళ్ళు వాళ్ళు మందిరం మానం తీసిర్రు, నీకేం ఏర్పాటే? ఇంకోటి పాలకందని పెడతా, బరాబరి పెడతా. లంగతనం దొంగతనం, లంగతనం దొంగతనమా?
ఎందుకు పెడతావు అంటే? మరి పెళ్ళాన్ని అడుగులేదు, మరి చేసుడు లేదు, అందరికి చెప్తాడట మొగోడు పాల కేంద్రం పెడతా అని.
నీకెందుకే? నీకెందుకు? నేను చేస్తున్నావా?
అంటే నాకు అద్దా? నాకు చెప్పొద్దా? అది చూసినా బా మీ తమ్ముడు ఎట్లా మాట్లాడతాడో, పైసలు ఉరుకులాడతానే నీకు తమ్ముని దగ్గర.
పెట్రా నయమేరా, ఆ పాల కింద పాలు కొంచెం చూడు, చిక్కడ పాలు కొంచెం నీళ్ళు పోసుడు అంటారు. నీళ్ళు పోసి కొంచెం చూడు, ఏ ఇయ్య నీళ్ళు పోలే అంటారు. నయమే పెట్టు, నేను కూడా సపోర్ట్ చేస్తా. ఆడ ఆసరా చెప్పా.
అయితే ఇప్పుడు అన్నదమ్ములు ఇద్దరు ఒక్కటైనన్నమాట. నీకు చెప్తే అర్థమైతలేదా అసలు? మనకు వచ్చి రావు
అరే అన్లేలు పెట్టాలి నీళ్ళు పెట్టాన్ని ఏదో రబ్బింది అనుకో, మనం అప్పుడు ఉబ్బచ్చు అందరం ఒకట. నీకు ఎందుకు అది అవుతున్నావు
అంటే అంతకుముందు చేసిన అన్నికి ఇట్లనే ఉబ్బినావు, మళ్ళీ ఇప్పుడు ఉబ్బుతావా?
ఎప్పుడు ఒక్క లెక్కన ఉంటుంది మరదలు, ఆడన్నట్టు అన్లేలు పెడితే తినలేడు దేనో డబ్బుతుంది కావచ్చు.
నీకేంది బావా నోటి మాట, ఎన్నైనా మాట్లాడతావు. అక్కడ పెట్టుబడి పెట్టేది మేము, లాస్ అయ్యేది మేము. లాస్ అయితే మేము చెప్పినామా అవ్వ అంటారు.
అని నువ్వు గాని ఎందుకు ఎత్తున్నావే? నాతో మాట్లాడు, నోరు బాగా ఎత్తున్నావు ఎందుకు?
మరి పెట్టురా ఏం కాదంటాడు, ఆయనకేమెరక.
అది నా బాల నా ఇష్టం, అది చెప్పాక నేను పెడతాను. ఏంది
సరే మీ లొల్లి పడగానే అవ్వ చెప్పినావురా.
చెప్పలేరా?
ఏ నీ సపోర్ట్ చేయరట.
ఎందుకురా
ఏ అవ్వ నన్ను పొట్టు పొట్టు కొడుతుంది, నువ్వు తిండి పెట్టేది మళ్ళా. అవ్వ అవ్వ ఒక అనుకో సపోర్ట్ చేస్తా, లేకపోతే నదుడుగా.
అగ చూసినావా మీ అన్న ఇప్పటిదిప్పుడే మాటలు మారుతాడు, అది మంచిది కాదు, చెప్పి తిను నువ్వు.
ఎందుకురా ఎందుకు సపోర్ట్ చేయవురా?
ఎందుకంటే అవ్వ తెలియదు కారా, మళ్ళీ నాకు బూ పెట్టదురా.
అవ్వకు చెప్పు.
అవ్వ చెప్పింది వచ్చి నాకు ఏమైందిరా?
అది మంచి పని అయితే మీ అవ్వ కాదు మీ అన్న కాదు ఎవరన్నా సపోర్ట్ చేస్తారు. అది మనకు పనికిరాంది.
అరే నీకు మళ్ళీ నాకు మళ్ళీ ఏంది, ఎందుకు మంచిది కాదు అది?
మనం ఏం పెట్టినామని మనం ఏ బిజినెస్లో సక్సెస్ అయినాం, పైసలు సంపాదించినామా?
అరే నువ్వు మొదలు అవ్వకు చెప్పరా పో. అవ్వకైనా అనుకో ఫుల్ సపోర్ట్ ఉంటా పోరా, కానీ అవ్వద్దండి అంటే నువ్వు.
ఈయన ఆట పాల కేంద్రం పోతే ఎవరో ఏమో అన్నారట, ఈయన పోయి ఈయన సపరేట్ పెడతాడట.
నేను పెడతా, బరాబర్ పెడతా, ఎవడో సపోర్ట్ నేను పెడతా.
బాగా వంగుతాను కానీ ఆయనతో పోయినాడు తెలుస్తాయి పైసలన్నీ.
పీకెన్
ఇగో అందులో లొసుకులు బాగుంటాయి, నీకేమో తెలియదు కొత్త కొత్త. మనకెందుకు చెప్పు, లీటరో 2 లీటర్లో పాలు వస్తే అందులో పోసేస్తే అయ్యే పోతాయి మనకు.
నాకు గవ్వని తెలియదే, నేను ఒకసారి ఫిక్స్ అయిపోయినా నేను పెడతా, నువ్వు ఏమన్నా చేసుకో.
అరే నువ్వేం ముచ్చట అనుకున్నా అని అవ్వకు చెప్పు, అవ్వ కరువు పడిపోయింది వచ్చినాక చెప్పు.
చెప్తే ఎవరు అవ్వా అవ్వా దానికి ఏం తెలిసిన అవ్వకి ఇవన్నీ బయట విషయాలు. పోతే పొలం కాడికి అత్తింటికి
మళ్ళీ ఈమె లెక్కనే అవ్వ కోపం అనుకో అంగడంగడి చేస్తుంది. అందుకే అంటున్నా ఉన్న ముచ్చట చెప్పురా అంటున్నా.
అదేం చేయదు ఏం చేయదు, తోకతుండం ఎవరితోనేం కాదు.
అదే రా మధ్యలో రానిరా గిట్లనే రా రామచంద్ర ముందుకోనే రానిరా వీళ్ళతో బాధ ఈ ఆడలతో.
ఎవరికేం తెలియదు.
గీందో ఏందిరా నీకేందిరా,
అవ్వ కట్టిన కోపానికి వస్తుంది. అవ్వ ఏమైనా ముచ్చట చెప్పినా అనుకో సరే పోరా అంటే పోదాం, లేకపోతే బంద్.
చెప్పిన మాట ఇను జర్రా, నీకే తెలుసని మాట్లాడతాను బాగా.
చూసినావా?
అలా లొసుకులు ఉంటాయి అట్లా ఇట్లా అని చెప్పినా ఇంటలేవు.
నీకు ఏం లోసుకుని ఉంటాయి నాకు తెలియదా? ఆయన తెలంగాణ నేను వాళ్ళు దిగుతున్నా వాళ్ళకు
చెప్పి తినను షడంగానే చూడాలి పా.
బరాబర్ పెడతా.
అయితే ఆయన అవనైతే అడుగురా నువ్వు పోయి.
నీకు అవ్వ పీసా పడ్డది ఎవరా?
ఎండ పాడుబడ ఏం ఎండ కొట్టింది, పని చేసినంతసేపు ఎండ కొట్టింది, ఇప్పుడేమో చల్లబడ్డది. బోకూర వండిన వాడే
అండకపోతే చత్తనా? మాండి నా బువ్వ కూర, పోయి తినిపో. నేనున్నదే బువ్వ కూర వండడానికాయే.
నీకు బాగానే అట్ట వచ్చిందేమే, పని అంతా నేనే చేసిపోతే బోకూర అనటానికే సాగు దాకా పోవాడుతుంది. ఇంత కట్టం వాళ్ళు చేస్తుర్రో లేదో కోడలు. అబ్బా పని మంత్రాలు.
అన్న
ఏందిరా
పాల కేంద్రం ఓపెనింగ్ అయిందా?
కాలే.
ఏంటి పిల్లగా పాల కేంద్రం ఎక్కడిది?
అయ్యా అమ్మ నీకు తెలియదా, మీ వాడు పాల కేంద్రం ఓపెన్ చేస్తుండు కొత్తగా.
ఇక అన్ని చేసినావు కానీ పాల కేంద్రానికి వచ్చిందా భాగవతం? అయినా బెదిరిస్తాను మళ్ళా ఎవరో చేసుకుంటారు వాళ్ళే చేసుకుంటారు, నీకెందుకురా?
అరే నీకేం పని రా, అసలు పని చేసుకున్నప్పుడే
నేను వచ్చిన పని అయితే మీది గాయ, ఆ పాల కేంద్రం ఆట పెట్టకు, వాళ్ళు చెప్పారు నాకు.
నీకు రాయబారం పంపుతురా రా, ఎవరా చెప్పింది? నేను బరాబర్ పెడతా నడు.
మంచిగా ఉన్న కాడ ఎందుకు చెప్పు, కళ్ళ ముంగట రావు అమ్మా.
మరి బరోబరు మళ్ళీ చేస్తానంటావు, నీకేరా పని దొరుకుతలేదా? ఓ నువ్వు పోటీకి ఎందుకురా?
అది గిన్నె నీళ్ళు పోతే రాత్రి నా మాన తీసిరాడా పాల కేంద్రం. నీకేం తెలిసే, నేను పోటీ పోతున్నా, నా సొన్న 10 మంది కలిసి నేను పాల కేంద్రం పెడుతున్నాం, వాళ్ళు పోతుంటే పెడుతున్నా, నీకెందుకే ఏం కొడుతున్నావు మరి నువ్వు? అరే నువ్వు చక్కగా మీటికి నువ్వు రా నడు.
ఇగో అన్న, నీకే ప్రాబ్లం అయితే తర్వాత చెప్తున్నా, దానిలో పెద్ద పెద్దలు ఉన్నారు, నీ ఇష్టం మరే.
అరే ఎవరైనా పెద్దలు ఉన్నాను రా, పర్లేదు పో, నా నాకు సర్కిల్ ఉంది, నేను చూసుకుంటా పో,
అవురా, నీళ్ళు పోసుకొని కొంటే నీ తప్పు కాదా? మరి ఇప్పుడు నువ్వు పెడతా అంటావు, వాళ్ళ వాళ్ళు నీళ్ళు పోసుకొని తెస్తారు, నువ్వు తీసుకుంటావా? తీసుకుంటావారా? మరి వాళ్ళు నిన్ను తీసి పారేరా?
తీసుకుంటా పో.
అత్తమ్మ గట్ల చెప్పు బుద్ధి, పొద్దు నుంచి చెప్తాను అసలు పనులు మనకు అద్దు, అవసరం లేదని. ఓ ఆగుతలేడు పిల్లగాడు మొత్తమే.
ఇక అమ్మ మీ కూడా ఆగుతలేడు మరే, మీ ఇష్టం, మీకే ప్రాబ్లం అవుతుంది మరి, చెప్పుకుంటే చెప్పుకోరు చెల్లి అత్తానూరి.
మేము చెప్పింది ఏది తిన్నాడా నీ తింటాడో చెప్పే తీరు చెప్తాను.
ఇక అమ్మ అమ్మ మీ ఇష్టం, తర్వాత మీకే ప్రాబ్లం అవుతుంది.
వింటానవారా? ఆయన అంత మంచిగా చెప్పిపోతుండు, చెప్పిన మాట ఇనుకొంత.
నీ ఏమన్నా మాట నువ్వు సపరేట్ పోదు రాడు.
ఏంద్రా గింత జల్లి వచ్చినావు, పాలు తీసుకుంటే అయిపోయిందా?
అగో నువ్వు అడుగుతాంటే తలకాయ కిందికి ఎత్తావు, పాలు తీసుకున్నావా అని అడుగుతాంది, చెప్పత్తలేదా?
పొద్దుకి ఇంటికి రాపోతే మీ ఆయనే ఉన్నావు ఏంద్రా? మరి ఇప్పుడన్నా పాలు తీసుకున్నావా? అయిపోయిందా పాలు తీసుకుంటూ జల్లి వచ్చినావు?
అబ్బా నువ్వు గొర్రెకే నేనేం మాట్లాడు ఇప్పుడు.
ఏంద్రా అప్పుడు ఇప్పుడు ఏది చెప్పవా? నిర్వడ ఏంద్రా పాలు తీసుకొని బాగా మంది వచ్చిర్రా?
ఏమో ఏమో అయినట్టున్నది, ముఖం కిందికేసుకొని చూస్తాడు. మాట్లాడు నల్ల మొక్కుపోడు.
అవ్వా మా రాత మంచి లేదే, పూజని చూడు చూసి కట్టుకుని రాత్రి.
అవురా, పుట్టినాడు గుణమాట సచ్చరాక పోదాట. నువ్వు ఏ పని చేస్తే పొడుగైందా అని ఇప్పుడు పూజారి దగ్గరికి వస్తావురా? పూజారి దగ్గరికి పోయి తెలుసుకొస్తే మంచిగా చేస్తావు పనులు. ఏమైందిరా ఇప్పుడు మరి?
అవ్వా ఏం లేదే, పాలు తీసుకున్నా, పాలు మంచిగా క్యాన్ నిండింది, కానీ అలా పాల కేంద్రం కాడికి వ్యాన్ వచ్చింది పాలు తీసుకోవడానికి. నేను తీసుకున్నా అలా పెట్టినా, మన పాల కేంద్రం కాడికి వ్యాన్ రాలేదే. చూసి చూసి అడే ఇరవైనా పాలను ఖరాబ్ అయిన తెల్లారి వరకు.
నేను చెప్పినా ఇసొంటి మనకు అద్దని, ఇంటావా నా మాట? మంచిగున్నదా ఇప్పుడు?
పోసినాళ్ళం ఒక పొడా, ఆ పాలు ఇంటికి తెచ్చిన కానీ కాగబెట్టి తోడేసి తెల్లారి పెరుగమ్మిన పోవు కదరా.
ఏమైంది మరదలు బాగొడుతురు?
నిన్న పాల కేంద్రం పెట్టమని బాగానే మాట్లాడినావు కదా, మీ తమ్ముడు పోయి పొడుగు చేసి వచ్చిండు. అడుగు ఏం చేసిండు.
ఇంతకేం చేసినారా మరి?
ఏం చేయలేరా, వ్యాన్ అంత పలకరా.
ఓ నీ పని గంగ, నేను అంటే అద్దంటిది కారా, నా మాట విన్నావురా నువ్వు?
చూసినావా మీ అన్న మాటలు? అప్పుడేమో నువ్వు పెట్టురా ఏం కాదురా నేను సపోర్ట్కుంటారా అని మాట్లాడిండు. ఇప్పుడు పాలు ఖరాబ్ అయిన వల్ల మళ్ళీ మాట ఎత్తేసిండు. అట్లుంటది.
ఏ నేను చెప్పిన పిల్ల నువ్వు రాకముందు అద్దురా మనకు ఏ పని నడరా అని చెప్పిన.
ఎన్ని లీటర్ల పాలు ఎంతమంది పోసిండ్రా?
25 మంది పోసిర్రే, 40 లీటర్ దాకా మా అవుతాయి.
అవ్వా ఏ ఇంచుమించి కొడితే 40 లీటర్ అంటే 3000 అయితే ఈపో, ఎలా కట్టిస్తాడు మరి ఏ చేస్తావు?
నేనెందుకు ఇస్తారా? నేను అప్పుడే చెప్పిన, పిల్లగాడు వచ్చి చెప్పిన వాళ్ళనే చెప్పిన, అద్దురా కొడుక నువ్వు ఏది చేసినా పొడుగు అయితే లేదంటే మా సరగా నువ్వు ఇక్కడ తినిపో అన్నాడు. గంతే. నా దగ్గర ఎక్కడ ఏం ఇవ్వాలరా? ఎగేసినావుగా నువ్వే అయ్యి.
ఏ నేను మొదలు అద్దానా, నేను పెట్టకురా బేరం పెట్టకురా అని చెప్పిన. నా మాట ఏంటంటే వాడిచింది
మరి ఊకుండు, నా దగ్గర ఎక్కడున్నాయి?
నువ్వు వాడు, నువ్వు
మరి
పండు చాలా
వండరా,
పండు అంటే ఎవరు ఇస్తారు పైసలు?
పండునే మసలాట ఒకటి వేసి మళ్ళా పండు పండు
చేసిందంతా చేసి పైసలు మనగానే ఇస్తారా? ఉరుకులాడుతానే కావచ్చు పైసలు.
మనం కలిగిన పైసలు లేపు అని కట్టు.
నా దగ్గర ఎక్కడి? రేపటి నుంచి 10 రోజులు పోయి కట్టు. ఎవరి కోసం
నీ బీడీల పీసిన నచ్చగా ఇయ్యరావు.
ఎక్కడివా నువ్వు బాగా మాట్లాడతావు, మరి నిన్నెందుకో మాట్లాడలేదు ఇట్లా?
నేమన్నా ఏ నీ మొదలు అద్దనా, నువ్వు నా మాట నేను నీ ముందట ఏదో నువ్వు అంటావని అట్లా అన్నా, తమ్మ పెట్టరా నీ సపోర్ట్ చేస్తా అన్నా.
ఎగేసుకొచ్చినావు తమ్ముడిని.
గిట్టయితే నాకేం ఏర్పాటు?
ఈ ఆడు చెప్పిండో చెప్పలేదా కానీ నేను చెప్తున్నాడు ఆయాడు విన్నాడా?
మరి అడుగు.
నాకు 2000 లేపరా, 20,000 ఇచ్చేస్తా, ఎవరికి ఇచ్చేస్తావా?
ఏ నా దగ్గర లేవురా, నేను ఇప్పుడు అవ్వ అంటావేమరా? నువ్వు అప్పుడేమో తినిపో, నీకే దొరకలేదు కానీ తినిపో అని గదరించరు. ఇప్పుడు అవ్వ అంటే ఏమన్నట్టురా? ఆడు ఉన్న ఆట నేను తెచ్చి అన్నట నేను చేసే పనులకు.
అరే నీ పెళ్ళాన్ని ఏమని పో, పింఛన్ పైసలు వచ్చా నేను చూసిన దాసింది పో.
ఎక్కడి బావ?
ఆ బీడీల పింఛన్ వచ్చి రానా ఇపోలు, ఆ 4000 ఇపోలు, 1000 ఉంచుకో, 3000.
నువ్వెందుకంటున్నావురా? ఆ నిట్టం దానిట్టం ఇవన్నీ లేకపోయింది.
ఇప్పుడు ఆనంటే ఏమైందంటే నీకు?
మరి ఇప్పుడు ఎడికెళ్ళి తెస్తారా మరి ఇప్పుడు?
ఏమైంది? పోయే పైసలు పోయే.
ఛీ, నా గండాన మోపైనా నువ్వు. నేను చెప్పిన మాట ఎప్పుడన్నా నిన్నావా? పైసలు లేవాలట.
అవురా ఆ ఖరాబైన పాలు ఏం చేసినారా? ఇంటికి తెచ్చా బర్రె తాగువారా?
అరే భీమా, నా బాధ నాకుందంటే నువ్వు సాయంగా చక్కెరలు చెప్తావురా పాలతో మొక్కపొడా పేరు పైసలే.
పట్టుకరాకపోతే ఏం చేస్తుంది రా? మా పట్టుకొస్తుంది. ఇంకేమన్నా భార్య ఉంటే చేసి ఇంత కొంపాము.
అవ్వా దందలన్నీ అన్నీ 10 దందలు చేసినావు అనుకో, ఒక్క దందనం లేపుకొస్తా మనల్ని. నువ్వు ఏం మాట్లాడతావే?
ఏమైనా పైసలు పట్టుకురావే. అవురా, ఈ దండలాన్ని చేసి మునిగినావు కానీ ఒక్క దండతో లేస్తావా?
తెస్తానా.
ఇక లేచినట్టే ఉంది కానీ ఇచ్చిరా పైసలు.
ఇగో
దందలు చేసి ఒక్క దందతో లేస్తాడట ఇక పొలగాడు.
బో నలుగు వద్దులావరు తమ్మ, మంట ఇది ఉన్నది, మంట చల్లారని.
మళ్ళీ బిజినెస్ పెట్టుర్రి, ఆయన ఈ కొంపమ్ముర్రి, మామూలు ఇద్దరిని బయట నూకుర్రి.
ఏ ఈడానికి అన్ని లంగ సలాలు ఇచ్చుకుంటా మా లేస్తేనేమో నేను చేయబట్టే కదా అత్తమ్మ అంటాడు. ఇప్పుడు ఆడు ఎండ్లా లేస్తలేడు కదా, ఎందుకు చేస్తాను అత్తమ్మ అని మళ్ళీ అంటాడు.
అగో ఇప్పుడు లాభార్త మీరు అనపోరా. అరే నువ్వు కూడా మంచి సపోర్ట్ చేసిన అనపోరా.
ఏ ఇలా తోట ఏంది అత్తమ్మ, సపడేకుండు.
అసలు లంగవే నువ్వు రా పెద్దోడు.
ఏం కాదురా, మళ్ళీ చాలు చేద్దాం. పైస
అది చేసి ఈ తమ్ముడు ఉన్నాడు చెప్తావు.
పించి వీటిలో పించిన పైసలు వస్తున్నాయి.